నమస్తే అండి, మన ఛానల్ Kaburlu with januకి వచ్చేయండి. మొదటిసారి మీతో కబుర్లు చెబుతున్నాను. మరి మా రాముల వారితో మొదలు పెడదామా? పుట్టి 17 సంవత్సరాలు పెరగటం వల్ల అనుకుంటా నాకు మా భద్రాచలం అంటే చాలా ఇష్టం. ఊరు వదిలి చాలా సంవత్సరాలు అయిపోయినా కానీ సొంత ఊరు మీద మమకారం ఎక్కడికి పోతుంది చెప్పండి. కారు భద్రాచలం బ్రిడ్జ్ ఎక్కగానే మనసంతా చెప్పలేని సంతోషంతో నిండిపోతుంది. ఊరిలోకి ప్రవేశిస్తామా, మొదట నన్ను పలకరించేది ఉదయభాస్కర్, విజయభాస్కర్ థియేటర్లు. అందరితో చూసినవి, అల్లరి పెట్టి చూసినవి, ఇంట్లో చెప్పకుండా ఫ్రెండ్స్తో చూసినవి అన్ని సినిమాలు ఒకసారి మనసులో మెదులుతాయి. థియేటర్ దాటి రాములవారి గుడి రోడ్ పట్టగానే గుడికి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఈలోపు మనం గుడి ముందుకు వచ్చేస్తాం. మా భద్రాచల రామయ్య, ఆయన ఒడిలో కూర్చున్న సీతమ్మ తల్లి, పక్కన ఉన్న లక్ష్మణస్వామి, రాముల వారి పాదాల వద్ద కూర్చున్న ఆంజనేయ స్వామి, వారందరి దర్శనం అవగానే మనసు నిండా ఏదో పారవస్యం ఆవరించుకుంటుంది. రామయ్య, మన ఊరు వచ్చానయ్యా, మీరందరూ బాగున్నారా అని ఆత్మీయుల్ని పలకరించినట్లు కుశలం అడుగుతాను. చిన్నతనం నుంచి అనేక సార్లు గుడికి వెళ్ళటం వల్ల అనుకుంటా బహుశా రాముల వారు నాకు ఆత్మబంధువులా కనబడతారు. నాకు రాముల వారు ఎంత ఇష్టమో మా భద్రాచల రాముడి పులిహార ప్రసాదం కూడా అంతే ఇష్టమండోయ్. ఇంకో మాట చెప్పు అని మీరు గట్టిగా అంటే నిజం చెప్పేయాలి కదా. పులిహార ప్రసాదం మరి కొంచెం ఎక్కువ ఇష్టం అనుకోండి. ఉదయం పూట కొద్దిసేపు మాత్రమే ఉండే మా పులిహార ప్రసాదాన్ని మిస్ మాత్రం చేసుకోకండి. మళ్ళీ మరో మంచి కబుర్లతో కలుద్దాం. జై శ్రీరామ్.